ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్‌ఎస్ పోరుబాట పట్టింది. ఎన్నికల హామీల్లో భాగంగా ఆటో డ్రైవర్లకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని ప్రకటించి అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్నా ఇప్పటిదాకా నెరవేర్చలేదని మాజీ మంత్రులు KTR, Harish Rao విమర్శించారు. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు తెలంగాణ భవన్ వరకు కేటీఆర్ ఆటోలో వచ్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణలోని ఆరు లక్షలకు పైగా ఆటో డ్రైవర్ల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. అటు హరీష్ రావు కూడా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి కోకాపేటలోని తన నివాసం నుంచి ఎర్రగడ్డ గోకుల్ థియేటర్ వరకు, అక్కడి నుంచి తెలంగాణ భవన్ వరకు ఆటోలో ప్రయాణించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఆటో కార్మికులకు బాకీ పడిన ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆనాడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నెలకు పన్నెండు వేల రూపాయలు ఆటో కార్మికులకు ఇస్తామని చెప్పారు. ఆటో నగర్ నిర్మిస్తామని చెప్పారు. అదే విధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఐదు నుంచి ఆరు లక్షల ఆటోలు ఉంటాయి. అంటే ఐదు నుంచి ఆరు లక్షల ఆటోలకు ఏడాదికి పన్నెండు వేల చొప్పున రెండేళ్లైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. అంటే ఒక్కొక్క ఆటో కార్మికునికి ఇరవై నాలుగు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఈ ఇరవై నాలుగు వేల రూపాయలు రాష్ట్రంలోని ఆటో కార్మికులకు చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.